హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో టేస్టీ టేస్టీగా ఓట్స్ ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇటువంటివి ఇడ్లీలు కానీ డోక్లాలా కానీ తయారు చేసుకుని తింటే breakfast గా కానీ డిన్నర్గా కానీ బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అంతేకాదండి, ఈ oats idli తయారు చేసుకోవడానికి ముందుగా మనం రెడీ మిక్స్ రెడీ చేసుకుని ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కూడా idly ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెడీ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసి మనం స్టోర్ చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీగా oats idly ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టేస్టీ టేస్టీగా మంచి టమాటా చట్నీ కూడా చేశానండి. సింపుల్గా చూపించేస్తాను ఇది ఎలా తయారు చేయాలో. ముందుగా అయితే ఓట్స్ని మనం రవ్వలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసి కొంచెం బరకగా మిక్సీ చేశాను అనమాట. మరి పౌడర్ అంటే మెత్తగా అవ్వకుండా idly రవ్వలాగా ఇలా బరకగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నేనైతే ఒక గిన్నె అంటే ఒక కప్పు ఓట్స్కి నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీని బట్టి చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చిన్న టీ స్పూన్ అనమాట అండి అది, మరి పెద్ద స్పూన్ కాదు. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని వేయించేసుకోవాలి. ఇవి కొంచెం ఆవాలు చిటపట్లాడే వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా కొంచెం వేగుతుండగానే ఒక అర టీ స్పూను అల్లం తురుము, ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం కూడా తురుము వేసుకోవాలండి. ముక్కల్లా ఉంటే మళ్ళీ పిల్లలు లాంటి వాళ్ళకి తినడానికి ఇష్టపడరు, అందుకని తురుము వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి చిన్న చిన్ని ముక్కలు వేసుకోండి. పిల్లలకి చేసేలా అయితే పచ్చిమిర్చి స్కిప్ చేసేయండి, పచ్చిమిర్చి వేయకండి. అలాగే ఒక అరకప్పు క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను నేను. క్యారెట్ కూడా హెల్త్కి మంచిది, ఇడ్లీలోకి టేస్ట్ చాలా బాగుంటాయండి క్యారెట్ వేసుకుంటే. ఇలా తురిమేసి వేసుకున్నాను అనమాట. బీట్రూట్ కూడా వేసుకోవచ్చండి మనకి ఇష్టమైతే. లైట్గా వేయించాలి, పెద్ద ఎక్కువసేపు ఏం వేయించక్కర్లేదు. ఇప్పుడు ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసానండి, సుజీ రవ్వ అంటాం కదా, అది వేసుకున్నాను. అలాగే ఒక కప్పు ఓట్స్ వేసుకున్నాను అనమాట. ఓట్స్ ఒకటి వేసుకుంటే మనకి ఇడ్లీలా సరిగ్గా రావండి, అందుకని కొంచెం రవ్వ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగ మనకి ఎంత కావాలంటే అంత తయారు చేసుకోవచ్చు అనమాట. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. మంచి అరోమా వస్తుంది అనమాట, అంటే మంచి స్మెల్ వస్తుంది ఇలా వేయించుకోవడం వల్ల. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఏం అవసరం ఉండదు. ఇలా శుభ్రంగా వేగిపోయిన తర్వాత చల్లారనివ్వాలి. స్టవ్ కట్టేసి బాగా చల్లారిపోవాలన్నమాట.
ఇలా మనం తయారు చేసుకున్న ఈ పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని 2-3 సార్లు ఇడ్లీలకి కానీ దోకలా కానీ ఊతప్పంగా కానీ వేసుకోవచ్చండి. అలా స్టోర్ చేసుకుంటే కూడా నిల్వ ఉంటుంది. ఇది ఒక 2 నెలల వరకు నిల్వ చేసుకోవచ్చు, మరీ అంతకంటే ఎక్కువ అవసరం లేదు. కానీ అటువంటప్పుడు క్యారెట్ తురుము వేయకూడదు అనమాట, అప్పటికప్పుడు వేసుకోవాలి మనం కలుపుకునేటప్పుడు. మిగిలినవన్నీ వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చల్లారిపోయింది, ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాము. idly రెడీ చేస్తున్నాను నేనైతే. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. ఇందాక కొంచెం పసుపు వేసుకున్నానండి, మీరు చూసే ఉంటారు. అంటే కొంచెం కలర్ కోసం అనమాట పసుపు వేసాను, ఇడ్లీలు కొంచెం కలర్గా వస్తాయని చెప్పి. ఇప్పుడైతే సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకున్నాను. సన్నగా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి, కొద్దిగానేనండి, ఎంతో కాదు. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని బాగా చల్లారిపోయిందండి, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం ఇడ్లీలు చేసుకోవడానికి రెడీగా ఉందనమాట. 2 కప్పుల రవ్వ వేసినట్టు అయింది కదా, ఇప్పుడు 1 కప్పున్నర వరకు పెరుగు వేస్తున్నాను. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నది వేసుకోండి, బాగుంటుంది. కమ్మగా ఉన్న ఇష్టపడిన వాళ్ళకి కమ్మగా కూడా ఇడ్లీలు బాగుంటాయి. ఎక్కువ పులుపు అయితే బాగోదండి, లైట్గా ఉంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు కమ్మటి పెరుగే వేసానండి, అసలు పులిసిన పెరుగే కాదు. ఇక్కడ చలికాలం కదా, అప్పుడు పెరుగు అసలు పులవే పులవదండి, కమ్మగానే ఉంటుందన్నమాట. ఇలా పెరుగు కలిపేసి కొంచెం కూడా వాటర్ వేసేసాను. మరి ఎందుకంటే ఇప్పుడు మనం నానబెడతాం కదా, కాసేపు నానబెట్టేసరికి గట్టిగా అయిపోతుంది. రవ్వ బాగా పీల్చుకుని వాటర్ పీల్చుకుని ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం చట్నీ తయారు చేసుకునేలాగా ఇది నానిపోతుంది అనమాట. చూసారు కదా, ఒక 10 నిమిషాల్లో నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఇడ్లీకి సరిపడిన idly వేయాలంటే బ్యాటర్ ఎలా ఉండాలో అలాగా కొద్దిగా వాటర్ వేసుకోవాలి, జారుగా ఉండాలన్నమాట. ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే బాగా స్మూత్గా రావడానికి ఫ్రూట్ సాల్ట్ వేసాను అనమాట, ఈనో అంటాం కదా, అది వేసాను. ఇది కాకపోతే మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇది సాల్ట్ వేసాను అనమాట, ఫ్రూట్ సాల్ట్. కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇది ఇడ్లీలు వేసే ముందే వేసుకోవాలండి, ముందుగా వేసేయక్కర్లేదు. బాగా నానిన తర్వాత idly వేసుకునే ముందు వేసుకుని వెంటనే మనం ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవడమే. ఇలాగా idly బ్యాటర్ అది రెడీ చేసుకోవాలన్నమాట. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొంచెం వాటర్ పడుతుంది. ఇప్పుడైతే సరిపోయిందండి, ఇంకా వేయక్కర్లేదు.
బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలిపేసి idly వేసుకోండి. idly రేకు మీద నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసుకోవాలన్నమాట. అప్లై చేసుకుని ఇడ్లీలు మనకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. కొంచెం చిన్న చిన్నవే వేయండి, మరి పెద్దవి అంటే మళ్ళీ కొంచెం పొంగుతాయి కదా, పెద్దవి అయిపోతాయి. చూసుకుని మీకు సైజుని బట్టి వేసుకోండి. నేనైతే ఇలాగా idly రేకుల్లో idly వేసేసాను. అడుగున idly గిన్నెలో వాటర్ వేసేసి అవి వేడెక్కేటప్పుడు idly రేకులు ఇలా పెట్టేసాను అనమాట. చాలా సింపుల్గా రెడీ అవుతుందండి. ముందు మనం idly మిక్స్ రెడీ చేసి ఉంచుకుంటే idly చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. నైట్ టైం తయారు చేసి ఉంచుకుంటే మార్నింగు పిల్లలకి స్నాక్స్ కింద కానీ లేదంటే బాక్స్లో పెట్టచ్చు, లేదంటే breakfast కింద కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే చట్నీ కూడా చేసాను చూడండి. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ లైట్గా వేయించి కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి, అలాగే జీలకర్ర వేసాను అనమాట అండి. అవన్నీ వేసి మిక్సీ పెట్టేసాను అనమాట. అంతేనండి, చట్నీ చాలా బాగుంటుంది ఇలా ఇడ్లీలోకి. ఇటువంటి చట్నీ మన రెసిపీలో ఉందండి, నేను ఒకసారి చేశాను, ఆ లింక్ అయితే పెడతాను చూడండి. ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి చట్నీ. ఇడ్లీలు అయితే 10 నిమిషాలు, 10 నుంచి 15 నిమిషాల్లో ఉడికిపోతాయండి. తర్వాత స్టవ్ కట్టేసి కొంచెం వేడివేడిగా తీయద్దు, ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసి అప్పుడు తీయండి, సరిపోతుంది అనమాట. ఇడ్లీలు చాలా బాగా వస్తాయి, ఇలా చేతితో కూడా వచ్చేస్తాయండి తీస్తే. చూసారా ఎంత స్మూత్గా వచ్చాయో. ఇలా మిగిలిన పిండి మనం ఊతప్పం కూడా వేసుకోవచ్చండి, వెజిటేబుల్స్ వేసుకుని, లేదంటే ఇడ్లీలా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే టేస్టీ టేస్టీగా టమాటా చట్నీ అలాగే oats idly కూడా రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, చూడండి, చేసి చూడండి. అలాగే ఓట్స్ ఇడ్లీలను ఇలా రుచికరంగా ఎలా చేయాలో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా వీడియో లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం Gana Sri recipes channel visit చేయండి. Thank you for watching.